హాయ్ అండి. పప్పుచారు, సాంబారు, రసం వంటి వాటికి సైడ్ డిష్గానైనా మెయిన్ కోర్స్గానైనా చాలా రుచిగా ఉండే చికెన్ ఫ్రై ట్రై చేద్దాం. దీనికోసం శుభ్రం చేసుకున్న అర కేజీ చికెన్ను గిన్నెలోకి తీసుకొని అందులోకి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న క్వాంటిటీలో వేసుకోవాలి. వీటితో పాటు చిన్న కప్పు పెరుగు, నిమ్మరసం వేసి బాగా కోట్ చేసుకొని గంట నాననివ్వాలి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె, గుప్పెడు జీడిపప్పు వేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టాలి. అదే నూనెలో మ్యారినేట్ చేసిన చికెన్ను వేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో వేయించాలి. తర్వాత మరో 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేపిన తర్వాత స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, వేయించిన జీడిపప్పు కూడా వేసి మరో 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చివరగా పావు స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారం, మరో అర స్పూన్ గరం మసాలా వేసి నిమిషం వేపితే సరి. టేస్టీ చికెన్ ఫ్రై రెడీ.